ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాయి. ఈ ఈ నేపథ్యంలో ఆ రెండు పార్టీలు కలిసి పనిచేస్తే ఎలా ఉంటుందో, బీజేపీ బీజేపీ కూడా పోటీ చేస్తున్న నేపథ్యంలో బీజేపీ కూడా వైసీపీతో అంటే బీజేపీ కూడా టీడీపీ జనసేన బీజేపీ కలిసి పనిచేస్తాయా లేకపోతే అది దానిపై ఇంకా స్పష్టత రావాల్సింది. అయితే రాజకీయంగా పొత్తులు ఇంకా పూర్తి స్థాయిలో కుదుర్చకపోవడంతో బలమైన పార్టీగా ఇప్పటికీ ఏపీలో వైసీపీనే కొనసాగుతుందని చెప్పు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రిగా కావాలని అంటే ఖచ్చితంగా మరోసారి ఏపీలో పూర్తి స్థాయి అంటే మెజారిటీ ఎమ్మెల్యే స్థానాలు వైసీపీ దక్కించుకోవాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో వైసీపీ పార్టీ పరంగా ఎలాంటి వ్యూహాలు అమలు చేయాలన్న అంశంపై ఈ ఇద్దరు ముఖ్య అంటే నేతల మధ్య చర్చ జరిగే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. మరోసారి అంటే బీఆర్ఎస్ పార్టీ వైసీపీకి కూడా మద్దతుగానే నిలుస్తుంది. చంద్రబాబు
రైట్, మనం విజువల్స్ లో చూడొచ్చు. కేసీఆర్ ఇంటికి ఏపీ సీఎం జగన్ చేరుకున్నారు. కేసీఆర్ ను జగన్ పరామర్శిస్తున్నారు. ఇక గత నెలలో కేసీఆర్ కు తుంటి మార్పిడి శస్త్రచికిత్స చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే చికిత్స అనంతరం కేసీఆర్ కోలుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అప్పట్లో పలువురు ప్రముఖులు అలాగే సినీ ప్రముఖులు కూడా అందరూ మాజీ సీఎం కేసీఆర్ ని పరామర్శించారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఏపీ సీఎం జగన్ మాజీ సీఎం కేసీఆర్ ను కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఒకవైపు పరామర్శించేందుకు వచ్చిన మరోవైపు మాత్రం రాజకీయ పరంగా ఏదో ఒక అప్డేట్ ఉంటుందని అంతా అనుకుంటున్నారు. అయితే వైఎస్ఆర్సీపీ బీఆర్ఎస్ కలిసి ముందుకెళ్తుందా అనే ఆ చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జోరుగా నడుస్తుంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు. కేసీఆర్ ఇంటికి చేరుకున్నారు ఏపీ సీఎం జగన్. కేసీఆర్ ను ఆయన పరామర్శిస్తున్నారు. కేసీఆర్ ఆరోగ్య పరిస్థితిపై డీటెయిల్స్ అడిగి తెలుసుకుంటున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, మనం నేను చూసుకుంటే షర్మిల జగన్ ని కలవడం, ఇవాళ జగన్ మాజీ సీఎం కేసీఆర్ ని కలవడం ఉత్కంఠగా మారింది. అసలు వైఎస్ఆర్సీపీ వ్యూహం ఎలా ఉండబోతోంది?
అంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ నివాసంలో కేసీఆర్ తో భేటీ కావడం రాజకీయంగా కూడా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. కొద్దిసేపటి క్రితం జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ తో భేటీ కావడం జరిగింది. వైసీపీ నేతలు కూడా పలువురు ఇక్కడికి జగన్ తో జగన్మోహన్ రెడ్డితో పాటు వచ్చారు. కొంతమంది లోపలికి వెళ్ళగా మరికొంతమంది కేసీఆర్ నివాసం వద్దే ఉన్నారు. వైసీపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి మనతో ఉన్నారు. ఇందుకు సంబంధించి ఈ భేటీని ఎలా చూడొచ్చు అంటారండి?
నార్మల్ భేటీ. ఇప్పుడు కేసీఆర్ గారికి మొన్న సర్జరీ అయింది. సర్జరీ అయ్యి యశోద నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇక్కడ వచ్చారు. సో దాంట్లో కలవటానికి మర్యాదపూర్వకంగా ఆయన కలిసి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడానికి వచ్చారు. అంతకుమించి ఏముంటది? ఏదో ఊహాగానాలు తప్ప, ఎవరో ఏదో మాట్లాడుకోవడం తప్ప. జనరల్గా ఇప్పుడు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. సో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ ముఖ్యమంత్రి గారినైనా మేము వాళ్ళతో ఏ విధంగా సామరస్యపూర్వకంగానే ఉన్నాం. ఏ రాష్ట్రంతో అయినా, తెలంగాణ అవచ్చు, పక్కన తమిళనాడు.